Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా వలన నీకు ఆశీర్వాదము కలుగునుగాక. మొదటి సమూయేలు పదిహేను పదమూడు. ఈరోజు నీ వాక్యం వింటున్న ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యెహోవా వలన నీకు ఆశీర్వాదం కలుగుతుంది, మనుషుల వలన కాదు. మనుషులను వాడుకుంటాడేమో కానీ దేవుడు నీకు ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉన్నాడు. బ్రదర్, మా జీవితంలో ఆశీర్వాదం అన్నది లేదు అనేటువంటి ఆలోచనలు మీరు కలిగినట్లయితే దేవుడు చెప్పాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కాబట్టి యెహోవా వలన నీకు ఆశీర్వాదం కలుగుచున్నది. హల్లెలూయా. నమ్ముచున్నారా? నమ్మిన వారు ఖచ్చితంగా స్వతంత్రించుకుంటారు. కాబట్టి ఈ రోజున ఎటువంటి పరిస్థితులు గుండా, ఎటువంటి బంధకాలు గుండా వెళ్తున్నా సరే, నేను ఆశీర్వాదానికి వారసుడను, వారసురాలు అని చెప్పండి. యేసయ్య, ఈ వాగ్దానం విన్న వారందరూ కూడా నా ప్రభా, నీ వలన ఆశీర్వాదం కలుగుచున్నది కాబట్టి స్వతంత్రించుకున్నట్టు కృప చూపిస్తున్నందుకు వందనాలు. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు నా ప్రభా నీకు ఆరోపిస్తూ యేసునామములో ఈ వాగ్దానం స్వతంత్రించుకున్నట్టు కృప చూపించమని ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.